Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. మీకు అందరికీ తెలుసు కదా, Sadhana institute for mentally challenged kids అని ఇక్కడ ఒక స్కూల్ ఉంది and old age home too. నేను అప్పుడప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాను కదా. సో ఈ రోజు వాళ్ళతో కలిపి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నా అనమాట. మళ్ళీ పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు అని చెప్పి ఈ రోజు సెలబ్రేట్ చేస్తున్నారు. నాకు చాలా చాలా ఇష్టం అక్కడికి వెళ్ళి ఆ పిల్లలతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళందరితో మంచిగా డాన్స్ వేయడం అంతా. వాళ్ళందరూ కూడా ఎలా అంటే నన్ను గుర్తుపెట్టేసుకున్నారనమాట. సంధ్యక్క సంధ్యక్క అని అనుకుంటూ పిలుస్తూనే ఉంటారు, ఇట్రా ఇట్రా నన్ను పిలుస్తూనే ఉంటారు. నేను వెళ్తున్నా బాయ్ అన్నా సరే అసలు వెళ్ళనివ్వరు అనమాట. వాళ్ళందరికీ కూడా నేను బాగా అలవాటు అయిపోయాను. Not just students, అక్కడ టీచర్స్కి మ్యామ్స్కి అందరికీ కూడా బాగా అలవాటు అయ్యాను అనమాట. రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను కదా. సో ఈరోజు సంక్రాంతి వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నాను. So let's go. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలండి. సో ఇప్పుడు మేమైతే సాధనాకి బయలుదేరిపోతున్నాము వెళ్ళడానికి. నేను నా ఫ్రెండ్ వీణా కూడా వస్తా ఉంది. సో ఇద్దరం కలిసి వెళ్దామని అనుకున్నాం అనమాట. అలాగే దారిలో వెళ్తూ స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవి కనిపిస్తే అవి ఏవి అవైలబుల్ గా ఉంటే అవి తీసుకొని వెళ్దాము అని చెప్పి కొంచెం త్వరగా బయలుదేరాము. సో ఫ్రూట్స్ అయితే ఎక్కువ ఆప్షన్స్ కనిపించలేదు, కానీ స్వీట్ షాప్ ఉండేసరికి ఇంకా వెంటనే అక్కడ స్వీట్స్ అవి తీసుకొని ఇంకా సాధనాకు బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట. మేము వెళ్ళేసరికి అక్కడ అంతా అరేంజ్ చేసేసి టీచర్స్ స్టూడెంట్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారనమాట. వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సాధన అయితే మనకి నాచారంలో ఉందండి. గూగుల్లో మీరు కొడితే వచ్చేస్తుంది Sadhana institute for mentally challenged kids అని. Hi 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 Kushdev. Good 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 good. How are you? Happy new year. Thank you. చలో అందరు జాయేంగే. Happy new year. Thank you. Happy new year.
ఇది ఇస్తారా? ఇది ఇస్తారా?
చూడండి హరిదాసు మంచిగా ముగ్గులేసిర్రు ఇట్లా. ఇదిగోండి గంగిరెద్దు విత్ హరిదాసు. అండ్ ఇక్కడ భోగి ముగ్గులు. ఏ బ్యాగ్ పట్టుకో సార్. భోగి ముగ్గులు.
Hello, hi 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 hello, hi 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 చెప్పు మళ్ళా. Hi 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 చెప్పవా? చూసి వెళ్ళిపోతున్నావు. హాయ్ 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 చెప్పవా? హాయ్ చెప్పవా? Hi hi hello hi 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 hello hi. Thank you. ఇది హార్ట్ అండ్ దాని లోపల welcome. So hearty welcome అనేది super nice idea. Thank you so much. Thank you. Hi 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 Sahasra hi. ఇగో వీళ్ళందరికీ ఇప్పుడు భోగి పళ్ళు పోస్తారన్నమాట. హాయ్
లేదు, షట్టర్లు రెంట్.
హరిదాసా? ఓహో హరిదాస్, సూపర్ సూపర్ ఉన్నా హరిదాస్. హాయ్ హాయ్. అది పడిపోద్దేమో. జనరల్ గా మనము భోగికి చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదండి, అలాగే ఇక్కడ కూడా చిన్నపిల్లలు ఇలా కూర్చోపెట్టి వాళ్ళకి భోగి పళ్ళు పోయడంతో ఈ రోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అని అన్నారన్నమాట. సో ఇలాగ పిల్లల్ని కూర్చోపెట్టారు. వాళ్ళు కూడా చాలా ఎక్సైటెడ్ గా అన్ని చేయించుకున్నారనమాట. పిల్లలు కూడా భలే ముచ్చటగా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. అందరూ టీచర్స్ అందరూ మేము కలిసి పిల్లలకి మంచిగా ఇలాగ తిప్పి అందరికి భోగి పళ్ళు, పువ్వులు, కాయిన్స్ అవన్నీ వేస్తారు కదా తలపై నుంచి, అవన్నీ వేసాము.
చిన్నపిల్లలకి మంచిగా భోగి పళ్ళు పోసేసి వాళ్ళందరితోటి చేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి అక్కడ భోగి మంట వేయడానికి కూడా సెట్ చేశారనమాట. ఒక పెద్ద బకెట్ లాంటి దాంట్లో ఆ స్టిక్స్ అవన్నీ పెట్టేసి పిల్లలు పిడకలు కూడా చేశారు. సో దాంతో ఆ పిడకలు అవన్నీ అందులో వేసి కర్రలు అవన్నీ వేసి భోగి మంట వెలిగించారనమాట. సో ప్రతి ఫంక్షన్ ని ప్రతి ఫెస్టివల్ ని కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో అందుకే నాకు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం.
Happy Bhogi. Happy Bhogi.
అందరూ ఒకసారి చెప్పాలి.
చెప్పండి. Thank you.
Okay, అల్లరి చేయవు కదా? ఓకే, గుడ్ బాయ్ లా ఉంటావు కదా, వెరీ గుడ్.
ఓకే, అందరు బాయ్ బాయ్ చెప్పండి.
అందరం కలిసి చక్కగా భోగి మంటలు వేసిన తర్వాత ఇంకా పిల్లలందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారన్నమాట. అందరం కలిసి డాన్స్ చేద్దాం డాన్స్ చేద్దాం అని అంటూ ఉన్నారు. ఇంకా పాటలు అవన్నీ కూడా పెట్టారు. సో పిల్లలందరితో కలిసి టీచర్స్ మేము అందరం కలిసి భోగి మంట చుట్టూ డాన్సులు వేసాము. మీకు తెలుసు కదండి, సాధనాలో రకరకాల పిల్లలు ఉంటారన్నమాట. అంటే మెంటలీ ఛాలెంజ్డ్ కిడ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ ఉంటాయి. కొంతమందికి స్పీచ్ థెరపీ జరుగుతుంటుంది, కొంతమందికి ఫిజియో ఫిజియోథెరపీ జరుగుతుంటుంది, కొంతమంది నీడ్స్ వేరుగా ఉంటాయి. సో అలాగా ఏ క్లాస్ ఆ క్లాస్ డివైడ్ చేసి సెక్షన్స్ వైజ్ ఉంటారనమాట. అలాగే ఏ క్లాస్ ఆ క్లాస్ టీచర్స్ కూడా ఉంటారు చూసుకోవడానికి. వాళ్ళకి స్కూల్ ఉంటుంది అండ్ అలాగే డే కేర్ కూడా, day care in the sense hostel కూడా ఉంటుంది అనమాట. చాలా మంది పిల్లలకి పైననే ఉంటుంది. అండ్ సెకండ్ ఫ్లోర్ లో అంతా మనకి ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్ లో అంతా ఈ స్కూల్ పిల్లలందరికీ హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అంతానేమో మనకి క్లాసెస్ ఉంటాయి అనమాట స్కూల్. గాలిపటాలు. హాయ్ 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 కాజల్ అంట, హాయ్ కాజల్ అంటున్నాడు.
వాడు కాజల్ అని చెప్పమంటున్నాడు, మీరే కాజల్ అని చెప్పి.
కాజల్. ఓహో, yeah, I'm good. How are you? <laughs> బాగా? Okay, thank you. తర్వాత ఇంకా బాయ్స్ అందరితో కలిసి గాలిపటాలు ఎగరేసాం అనమాట. కొంచెం గాలి సరిగా సహకరించలేదు, సరిగా ఎగరలేదు, బట్ స్టిల్ కొద్దిసేపు ట్రై చేసాము. మగపిల్లలు గాలిపటాలు ఎగరేయడం అంటే ఇష్టం ఉంటుంది కదండి. సో అందులో కొంతమంది పిల్లలకి చాలా ఇష్టంగా ఉందన్నమాట. సో వాళ్ళతోటి మొత్తం గాలిపటాలు ఎగరేసాము ఇలాగా. నెక్స్ట్ ఇంకా అసలు కార్యక్రమం అప్పుడు స్టార్ట్ అయిందండి. లోపలికి వచ్చిన తర్వాత ఇంకా మ్యూజిక్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా. సో పిల్లలందరూ డాన్స్ లేద్దాం డాన్స్ లేద్దాము అంటే మంచిగా అందరం అక్కడ సర్కిల్ లాగా ఏర్పడి రకరకాల పాటలకి డాన్సులు వేస్తూ ఉన్నారు అనమాట. సంక్రాంతి పండగకి సంబంధించిన పాటలు అన్ని పెడుతూ ఉన్నారు. ఆ పాటలు పెట్టలేంలేండి, కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను ఆ పాటలన్నీ మ్యూట్ చేసేసాను. సో చాలా సేపు ఇంకా పాటలు అవుతూ ఉంటాయి, ఇంకా కావాలి ఇంకా కావాలి అని అంటూ అక్కడ పిల్లలందరూ కూడా చాలా బాగా, అంటే చాలా మంది పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ లో నేను వెళ్ళినప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా అంతలా గుర్తుపెట్టుకోలేదు, కానీ ఒకసారి వాళ్ళందరితోటి వెళ్ళి ఆడి డాన్స్లు అవి వేసి వచ్చినప్పటి నుంచి ఇంకా వాళ్ళ ఫేవరెట్ అయిపోయాను అనమాట నేను. ఇంక ఇప్పుడు అందరూ గుర్తుపెట్టుకున్నారు, సంధ్యక్క సంధ్యక్క అని అంటూ ఉంటారు, కొంతమంది సంధ్య సంధ్య అని అంటూ ఉంటారు. అలాగా వెళ్ళగానే హాయ్ అని పలకరించి చాలా ప్రేమగా ఉంటారన్నమాట. డాన్స్ ఆపితే చాలు వేద్దాం వేద్దాం అని చెప్పి ఇంకా ఇంకా వేస్తూ ఉంటారు. అండ్ అలాగే నన్ను తీసుకుని వెళ్ళి నా పక్కన వేయి నా పక్కన వేయనని బాగా డాన్స్లు వేస్తూ ఉంటారన్నమాట. సో అందుకే నాకు కూడా వాళ్ళంటే చాలా ఇష్టం, నాకు కూడా డాన్స్ వేయడం అంటే ఇష్టం కదా. సో చాలా సేపు వాళ్ళందరితో కలిసి రకరకాల పాటలకి డాన్సులు వేసాము. ఇంకా అక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి అందరూ పలకరిస్తూ ఉన్నారన్నమాట. తన పేరు వాసు అండ్ అక్కడ తిన పేరు సృష్టి. చాలా మంది పిల్లలు ఉంటారు, సహస్ర, సృష్టి, సనా, ఆ ఇంకా కుష్దిల్, అందరూ వీళ్ళందరికీ ఏంటంటే ఇంకా స్టాండర్డ్ గా గుర్తు పెట్టేసుకున్నారన్నమాట. సో వెళ్ళగానే నేను కూడా వాళ్ళని పలకరిస్తూ ఉంటాను. ఇంకా రకరకాలుగా దా డాన్స్ చేద్దామని అంటుంటారు, దా ఆడదామని అంటూ ఉంటారు, అలాగా రకరకాల గేమ్స్ ఆడదామని అని అంటూ ఉంటారు. సో అందుకనే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. వెళ్ళి మంచిగా వాళ్ళతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తా. అంటే ఏమన్నా తీసుకొని వెళ్ళడం, లేకపోతే ప్రతి అకేషన్ కి ఏదైనా అక్కడ ఏమన్నా వాళ్ళతో స్పెండ్ చేసి రావడం, లేకపోతే ఇంతకు ముందు ఫుడ్ అట్లాంటివి తీసుకెళ్తూ ఉండడము, ఏమన్నా కావాల్సినవి ఉన్నాయంటే ఇచ్చి రావడం, ఇలాంటివన్నీ మనం చాలాసార్లు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. అంటే మన ఛానల్ స్పెషల్ అకేషన్స్ అయినా కానివ్వండి, పిల్లల బర్త్డేస్ అయినా కానివ్వండి, మా యానివర్సరీస్, ఇలా ఏ స్పెషల్ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నా అక్కడ లంచ్ కానీ డిన్నర్ కానీ ఏదైనా అరేంజ్ చేయడమో, లేకపోతే చిన్నగా స్నాక్స్ కానీ ఏమన్నా అరేంజ్ చేయడమో అలాంటివి చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఎప్పుడైతే వాళ్ళతో స్పై టైం స్పెండ్ చేయడం అనేది వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అని తెలిసిన తర్వాత మోస్ట్లీ నేను ఎక్కువ వెళ్ళి వాళ్ళతో వీలైనంత ఎక్కువ సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళందరితో రకరకాల ఆటలు ఆడి వాళ్ళతో డాన్స్ వేసి రావడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఆ పిల్లలు మనం ఏం తీసుకొచ్చాము, అది కాస్ట్లీదా తక్కువదా, లేకపోతే మనం ఎలాంటి బట్టలు వేసుకొచ్చి, ఇవన్నీ ఏమి చూడరండి. వాళ్ళతో ఆనందంగా ఎలా టైం స్పెండ్ చేసాము, వాళ్ళు ఎంజాయ్ చేశారా ఆ టైంని అన్నదే చూస్తారనమాట. సో అందుకని ఎక్కువ శాతం నా టైంని అక్కడ స్పెండ్ చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నా. అందుకే ఏ అకేషన్ అయినా సరే ఏదైనా సరే వెళ్ళి వాళ్ళతో మంచిగా ఆటలాడి డాన్స్ లేసి వస్తా అనమాట.
వస్తున్నా బేటా. ఆ చేయి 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 చేయి. ఆ సూపర్ సూపర్ సూపర్, చేయి చేయి. Hi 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 hi. తర్వాత ఇంకా క్లాసెస్ వైజ్ టీచర్స్ వాళ్ళ స్టూడెంట్స్ ని తీసుకొచ్చి అందరూ రకరకాలుగా డాన్స్లు అయ్యి వేస్తూ ఉన్నారన్నమాట. బేసిక్ గా ఆడపిల్లలు ఎక్కువ ఎక్సైటింగ్ గా ఉండి ఎక్కువ డాన్స్లు అయ్యి వేస్తూ ఉంటారు, మగపిల్లలు కొద్దిగా తక్కువ. కానీ మగపిల్లల్లో కూడా ఈ వైట్ కుర్తా వేసుకున్న అతను చాలా బాగా డాన్స్ చేస్తాడు. ఎంత బాగా వేస్తాడంటే ఆ ఏ పాట పెడితే ఆ పాట లిరిక్స్ కి తగ్గట్టుగా యాక్షన్ చేస్తూ డాన్స్ వేస్తాడనమాట. చాలా బాగా వేస్తాడు. తనే ఓన్ గా కొరియోగ్రఫీ చేసుకుంటాడు, మంచిగా డాన్స్ కూడా వేస్తాడు. అందుకే వెళ్ళిన ప్రతిసారి తనతో పాటు ఏదో ఒక పాటకి డాన్స్ వేస్తూ ఉంటా అనమాట. జనరల్ గా నాకు ఇష్టమైన విషయాలు చాలా ఉంటాయండి. చాలా విషయాలు నేను ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతూ ఉంటా. అందులో డాన్స్ చేయడం కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, బట్టలు కొనుక్కోవడం, నగలు కొనుక్కోవడం, బయట తిరగడం, లైక్ వెకేషన్స్ కి వెళ్ళడము, బీచ్లు అంటే ఇష్టం, ఇలా చాలా విషయాల్లో నాకు చాలా ఎక్సైటింగ్ అనిపిస్తూ ఉంటుంది. బట్ అన్ని ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అని చెప్పొచ్చు. అక్కడికి వెళ్తే అసలు టైమే తెలియకుండా గడిచిపోద్ది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఎ- ఎ- ఎప్పుడే అన్ని అప్పుడే ఇన్ని అవర్స్ అయిపోయిందా అని అనిపిస్తుంది. మార్నింగ్ వెళ్ళి అప్పుడే ఆఫ్టర్నూన్ అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అసలు టైమే తెలియకుండా గడిచిపోద్ది అక్కడికి వెళ్తే. అండ్ అక్కడ టీచర్స్ అనే కాదండి, వీళ్ళందరూ అక్కడ పనిచేసే ఆయమ్మలు అనమాట, హెల్పర్స్. సో వీళ్ళందరూ కూడా చాలా బాగా యాక్టివ్ గా ఉంటారు. ఎంత బాగా డాన్స్ చేస్తారో ప్రతి ఫంక్షన్ లోను, ప్రతి సెలబ్రేషన్స్ లోను వీళ్ళందరూ కూడా చాలా బాగా డాన్స్ అయ్యి వేస్తారు. అందరూ మంచిగా రెడీ అవుతారు కూడా. ఒక్కొక్కసారి సేమ్ కాస్ట్యూమ్స్ వేసుకోవడం, సేమ్ హెయిర్ స్టైల్ వేసుకోవడం లాంటివన్నీ మంచి కోఆర్డినేషన్ ఉంటది అనమాట వాళ్ళకి. మీరందరూ చూపించే ప్రేమకి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో వా- ఆ పిల్లలు చూపించే ప్రేమకి అంతకన్నా ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతానని చెప్పొచ్చండి. నన్ను నేను చాలా బ్లెస్డ్ గా అనుకుంటాను అనమాట. ఈ పిల్లలందరితోటి ఇంత హ్యాపీగా స్పెండ్ చేసే టైం దొరికింది, వాళ్ళందరి ప్రేమ పొందినందుకు. జనరల్ గా మన ఇంట్లో పిల్లలు ఉన్న ఒకళ్ళిద్దరు పిల్లలు విసిగిస్తేనే మనకు కొన్ని కొన్నిసార్లు బీపీ వచ్చేస్తా ఉంటది, విసుగు వచ్చేస్తా ఉంటది కదా. బట్ అక్కడ టీచర్స్ మాత్రం ఎంతో పేషెన్స్ తోటి ఇంతమంది పిల్లల్ని, అది కూడా ఇంత డిఫరెంట్ టైప్ ఆఫ్ పిల్లల్ని, ఎందుకంటే అందరు పిల్లలు ఒకలా ఉండరు కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ నీడ్స్ ఉంటాయి కదా. అందరినీ మేనేజ్ చేస్తూ ఎంతో పేషెన్స్ తో ఉంటారు. అండ్ అలాగే ఎప్పుడు వాళ్ళ ఫేస్ పైన స్మైల్ కనిపిస్తూనే ఉంటుంది అనమాట. మంచిగా స్మైలింగ్ ఫేస్ తోనే మాట్లాడుతూ ఉంటారు, మంచిగా స్మైలింగ్ చేస్తూనే, అంటే ఆ ఎనర్జీని అంతలా మెయింటైన్ చేయడం కూడా అంత ఈజీ టాస్క్ కాదు. ఎందుకంటే we all know, we all mothers and మనందరికీ తెలుసు పిల్లల్ని మేనేజ్ చేయడం ఎంత కష్టమో. ఒకటికి రెండు సార్లు చెప్పాలంటేనే మనకు కోపం వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. బట్ అక్కడ ఒక్కొక్క పిల్లాడికి పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు చెప్పాల్సి వస్తూ ఉంటుంది. బట్ ఎంతో పేషెన్స్ తోటి, ఎంతో హ్యాపీగా, ఎంతో డెడికేషన్ తోటి వర్క్ చేస్తారు. సో టీచర్స్ ని చూస్తే నాకు నిజంగా పెద్ద సెల్యూట్ చేయాలనిపిస్తుంది. Salute to each and every teacher working there. ఇంకా అలా డాన్స్ వేసిన తర్వాత ఈ పిల్లలు నన్ను వదలట్లేదు అనమాట. ఇంక వెళ్తాను అంటే లేదు లేదు మళ్ళీ మనం ఆడుకుందాం, మళ్ళీ డాన్స్ చేద్దాం అని చెప్పి ఇంకా నా చేతులు పట్టుకొని వదలకుండా మొత్తం తిప్పుతూ ఉన్నారనమాట బయటికి లోపలికి. అలాగా సరే ఏం చేద్దాం అని చెప్పి వాళ్ళతోటే రకరకాలుగా ఆడాము. ఇంకా రౌండ్ రౌండ్ తిరుగుదాము అని అంటే సరేనని మళ్ళీ ఇలాగా ఉప్పులు గుప్ప అని ఇలా తిరుగుతాం కదా రౌండ్ రౌండ్ గా, అవన్నీ కూడా తిరిగాము. సో అలాగా అంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కదా. సో మాకు అక్కడి నుంచి కదల బుద్ధి కాదనమాట, ఇంటికి రావాలని అనిపించదు అంత త్వరగా, ఇంకొద్దిసేపు ఉందాం ఇంకొద్దిసేపు ఉందాం అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎంత టైం అన్నా చెప్పాను కదండి ఇట్టే గడిచిపోతూ ఉంటది. సో అప్పటికే లంచ్ టైం అయిపోయింది అనమాట. మళ్ళీ పిల్లలందరూ టైంకి లంచ్ తినాలి కదా అని చెప్పి ఇంకా కొంతమందిని కొంతమందిని అలాగా లంచ్ కి పంపిస్తూ ఉన్నారు. మొత్తానికి సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ అక్కడ పిల్లలు, టీచర్స్ అందరితో కలిసి చాలా సంతోషంగా సెలబ్రేట్ చేశాను అండ్ అక్కడికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి నాకు కూడా కొత్త ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో వాళ్ళందరినీ కలిసి నేను ఇంకా ఎనర్జైజ్ అయ్యి చాలా హ్యాపీగా బయలుదేరాను అక్కడి నుంచి. అండ్ అలాగే ఇక్కడ ఆరెంజ్ శారీ కట్టుకున్నారు కదండి, ఆమె సురేఖ మ్యామ్ గారు అనమాట. సురేఖ మేడం ఇదంతా ఆర్గనైజ్ చేస్తుంది, మొత్తం అంతా హ్యాండిల్ చేస్తున్నది మేడం. అండ్ అలాగే సార్ ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరే అన్ని చూసుకుంటారు. సార్ ఈరోజు కొంచెం బిజీగా ఉన్నారట, సో అందుకని మేడం ఒక్కరే ఉన్నారు. మేడం ని కలిసి ఇంకా అందరికి టాటా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. Bye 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 bye. నువ్వు డ్రెస్ చేంజ్ కూడా చేసేసుకున్నావు అప్పుడే. బాయ్ బాయ్. తిన్నావా? Bye Sana. Sara Sana Sara Sara okay bye Sara bye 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 bye. వస్తున్నా వస్తున్నా వస్తున్నా. Sure sure sure. Bye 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 చెప్పాలా? బాయ్ బాయ్ కుష్దిల్ bye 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 bye. మరొకసారి అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఈ సంక్రాంతి ఫెస్టివల్ ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.